అంతేకాదు, హైడ్రా కమిషనర్ గురించి ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ గురించి తనకు తెలుసని, రంగనాథ్ కి అత్యుత్సాహం ఎక్కువని అన్నారు కూనంనేని. అత్యుత్సాహం కూడా కొన్నిసార్లు ఇబ్బందే అన్నారు. సామాన్యుల ఇళ్లు కూలుస్తున్నారు, పెద్దవాళ్ల విషయంలో కూడా అలాగే వ్యవహరించాలి అంటున్నారు కూనంనేని సాంబశివరావు.
ఎందుకంటే రంగనాథ్ గారు నాకు బాగా తెలుసు. ఆయన is the best choice to CM to operate such things. ఎందుకంటే ఆయన ఏదైనా పట్టుకుంటే అదే పనిలో ఉంటాడు. కానీ స్పీడ్ కూడా ఎక్కువే ఆయనకి, స్పీడ్ ఎక్కువ, స్పీడ్ కూడా పనిచేయదు, ఉండాలి. అది అత్యుత్సాహం, అతి స్పీడ్ కూడా కష్టమైంది. జాగ్రత్తగా కూడా ఉండాలి. లేకపోతే నువ్వు ఎంత మంచి జరిగిద్దో తెలియదు. కానీ ఎక్కువ మందిలో భయం కలిగి ఉంది. సామాన్యులు ఇళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత అప్పుడు పర్మిషన్లు ఇచ్చిన దానిలో అప్పుడు మంత్రులు కూడా ఉండి ఉంటారు. పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు ఉన్నాయి కదా, దానికి రెవెన్యూ శాఖతో పాటు అప్పుడు రెవెన్యూ మినిస్టరు, లేకపోతే అప్పుడు మున్సిపల్ మినిస్టరు, వీళ్ళందరూ కూడా ఉంటారు కదా. మరి వాళ్ళందరూ కూడా తీయండి. వాళ్ళందరూ ఎందుకు పర్మిషన్లు ఇచ్చారు? ఓన్లీ ఇది కూలగొట్టి ఇప్పుడు కొన్నవాడి ఒక్కడి జోలికి వెడితే కుదరదు. అప్పుడు ఏమైందంటే భవిష్యత్తులో ఎవరు ఇల్లీగల్గా కొనాలన్నా, ఇల్లీగల్గా అమ్మాలన్నా, లేకపోతే ఇల్లీగల్ పర్మిషన్ ఇవ్వాలన్నా భయం కలిగే విధంగా వాళ్ళకి భయం కల్పించండి, అటువంటి వాళ్ళకి భయం కల్పించండి, ఈ పేదవాళ్ళకి కాదు అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను.